హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో అండి. అదేంటంటే 11 రోజులలో అక్షరాల 5 లక్షల రూపాయలు మీ ఇంటికి వెతుక్కుంటూ వస్తాయి. ఒక్క రూపాయి కూడా చేతిలే లేని రోజులో సమయంలో 25 కాసుల బంగారాన్ని విడిపించినటువంటి ఒక నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన, ఒక స్టోరీ. నిజంగా గ్రేట్ కదా. అది ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది మీకు కూడా ఉపయోగపడాలి అని అంటే గనుక చేతిలో చిల్లి గవ్వ కూడా లేనటువంటి వారు ఎవరైనా సరే, మేము ఎంతో కష్టపడి చేయించుకున్న బంగారం తాకట్టులో ఉంది, దాన్ని విడిపించుకోవాలి అని అనుకునేవారు, చేతిలో చిల్లి గవ్వ డబ్బు లేదు ఏం చెయ్యాలి అనుకునేవారు, మీది ఏ ప్రాబ్లం అయినా ప్రాబ్లమ్స్లో ఉన్నవాళ్ళు ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూడటం మాత్రమే కాకుండా ఇలా డబ్బు సమస్యలు ఎవరికైతే ఉన్నాయో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, నైబర్స్ కానీ, ఇలా ఎవరైనా డబ్బు ప్రాబ్లమ్స్తో ఉంటే, ఎవరికైతే బంగారం తాకట్టులో ఉండి విడిపించుకోలేక బాధపడుతూ ఉన్నారో, ఎంతమంది అయితే ఇలా బాధపడుతున్నారో మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియో అన్నది తప్పకుండా షేర్ చేయండి. అలా షేర్ చేస్తే ఆ షేర్ చేసిన పుణ్యం మీకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ రెమెడీ చేసుకుని ఫుల్ హ్యాపీగా అవుతారు, మీకు బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారు. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఖచ్చితంగా మీరు ఇలా గనక చేశారు అంటే 11 రోజులలో మీరు ఏవైతే అనుకుంటారో మీకు కావాల్సినంత డబ్బు మీకు అందుతుంది, మీరు కోరుకున్నది జరుగుతుంది, మీ తాకట్టులో ఉన్న బంగారం మొత్తం మీ ఇంటికి చేరుకుంటుంది. ఇక ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నారో వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్టు నాకు అందివ్వండి. ఇక అలాగే మన ఛానల్లో ఎన్నో పరిహారాల గురించి, పూజల గురించి, స్విచ్ వర్డ్స్ గురించి, ఏంజల్ నెంబర్స్ గురించి చాలా వరకు తెలుసుకుంటూ ఉన్నాం కదా. భగవంతుడి నామాలు ఎలా అయితే మనకు ఉపయోగపడుతున్నాయో అలా భగవంతుడి నామాలు చెప్పుకోలేని వారు కొంతమంది ఉంటే, చెప్పుకునే సమయం లేని కొంతవారు ఉంటే, నోరు తిరగని వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు అలాంటి సమయంలో మనకు ఈ ఏంజల్ నెంబర్స్ అన్నవి చాలా బాగా ఉపయోగపడతాయండి. మన దేవుడి నామాలు కానీ స్తోత్రాలు కానీ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తాయో ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ కూడా అంతే పవర్ఫుల్గా పనిచేస్తాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే ఎంతో శ్రద్ధ పెట్టి నమ్మకంతో విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అన్నది వస్తుంది.
జరుగుతుందా లేదా, ఇది అవుతుందా లేదా అన్న అపనమ్మకంతో మాత్రం అస్సలు చెయ్యకండి. పరిహారాల జోలికే వెళ్ళకండి. నమ్మకం ఉంటే చేస్తే రిజల్ట్ అన్నది వస్తుంది. ఇక ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్న ఈ పరిహారం ఏంటంటే, ఈ ఒక్క పదాన్ని పలికితే చాలండి, 11 రోజులలో అక్షరాల 5 లక్షలు మన బ్యాంక్ అకౌంట్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ మాటకు తిరుగులేదు. ఎందుకంటే ఇది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన. ఇది మా రిలేటివ్ అమ్మాయికి జరిగినటువంటి ఒక సంఘటన. అందుకే ఇంత గట్టిగా మీతో నేను చెప్పగలుగుతున్నాను, మీకు నేను షేర్ చేసుకోగలుగుతున్నాను. వాళ్ళకేంటంటే బిజినెస్ పరంగా చాలా లాస్ వచ్చిందండి. చేతిలో 1రూపాయి లేనటువంటి స్థితి, ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇక వాళ్ళు పుట్టింటి వాళ్ళు పెళ్లి సమయంలో పెట్టిన నగలు ఏవైతే ఉన్నాయో ఆ నగలను తీసుకువెళ్ళి తాకట్టులో పెట్టారు. అది కూడా 25 కాసుల బంగారం. ఎలా విడిపించుకోవాలో అర్థం కావట్లేదు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళ వైపు ఒక పెళ్లికి వెళ్లాల్సి వచ్చింది. ఇక అక్కడికి వెళ్తే వాళ్ళ పుట్టింటి వాళ్ళు నగలు ఏమయ్యాయి అంటారు. పెళ్లికి నగలతో వెళ్ళకపోతే బంధువులందరూ చిన్నచూపు చూస్తారు. చేతిలో చూస్తే చిల్లి గవ్వ లేదు. ఎవరినైనా అప్పు అడిగే స్థితిలో కూడా లేరు. ఏం చెయ్యాలో అమ్మాయికి అర్థం అవ్వట్లేదు. ఇక పెళ్లికి వెళ్తే అమ్మా నాన్నలు ఖచ్చితంగా నిలదీస్తారు, బంగారం ఏమైంది, ఎందుకు పెట్టుకుని రాలేదు అంటూ. అలాంటి సమయంలో అండి ఆ అమ్మాయి ఈ ఒక్క పదాన్ని పలికిందండి. ఇలాంటి ఒక స్విచ్ వర్డ్ని చెయ్యటం వల్ల ఆమె జీవితంలో అద్భుతం జరిగిందండి. నిజానికి మీరు నమ్మతారో లేదో, ఆ అమ్మాయి ఇలా చేసిన మూడవ రోజు కల్లా ఆ అమ్మాయి బంగారం ఆమె విడిపించుకోగలిగిందండి. ఇది ఎంతటి అద్భుతమైన పవర్ఫుల్ అయినటువంటి ఈ పదం అన్నది మీకే అర్థమవుతుంది. ఇక ఆ అమ్మాయి స్వయంగా నాతో చెప్పింది, ఈ పదం అన్నది నేను ఎక్కడో చూసి ట్రై చేశానాక చాలా అద్భుతంగా పనిచేసింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మీరు మీ ఛానల్లో కూడా చెప్పండి, మీ ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఇది మన పర్సనల్గా, నా పర్సనల్గా, మన పర్సనల్ అనుభవం కదా ఇది. మన పర్సనల్ అనుభవం చెప్పినప్పుడు ఇంకా మంచిది కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. అయినా కూడా మన నిజ జీవితంలో మనం చేసి ఎక్స్పీరియన్స్ చేసి అనుభవించిన రెమెడీస్ చెప్తే జనాలు బాగా తీసుకుంటారు, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది కదా. మీరు మీ ఛానల్లో చెప్పండి అని ఆ అమ్మాయి చెప్తే నేను మీకు ఈ వీడియోని అందిస్తున్నాను. ఇక ఈ పదాన్ని మనం 11 సార్లు రాసుకోవాలండి. ఇలా గనక రాసుకున్నాము అంటే నిజంగా ఒక అద్భుతం అనేది జరుగుతుంది. ఆ అమ్మాయి బంగారం విడిపించాలి అని చెప్పి చేసింది. ఖచ్చితంగా ఆ అమౌంట్ అమ్మాయికి రావాల్సిన అమౌంట్ తన దగ్గరికి వచ్చి తాకట్టులో ఉన్న బంగారాన్ని తన దగ్గరకు చేర్చిందో, అలాగే మీ అందరూ కూడా మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా జరగాలి, జరిగింది అని అంటే బంగారం విడిపించుకోవాలని, చేస్తూ మీ హెల్త్ గురించి చెయ్యొచ్చు, ఒక జాబ్ గురించి చెయ్యొచ్చు, పెళ్లి గురించి చాలామంది అడుగుతూ ఉంటారు, ఆ హెల్త్ గురించి కూడా చెప్పండి అనేసి. అలా ప్రతి ఒక్క సమస్యకేనండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకినండి మీరు గనక ఇలా 11 రోజులు ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని మీరు 11 సార్లు రాయటానికి ప్రయత్నించండి. ఇంకా ఈ పదం అన్నది మీరు ఎప్పుడు రాయాలి, ఏ సమయంలో రాయాలి అంటే దీనికి ఉన్నది ఒకే ఒక్క రూల్ అంతేనండి. ఇది బ్రహ్మ ముహూర్తము అంటే తెల్లవారుజామున 3:30 నుంచి 4 గంటల లోపు చేయండి. 3:30 నుంచి 4 గంటల లోపు మీరు ఉదయాన్నే లేవగానే చక్కగా బ్రష్ చేసుకొని మీరు మొహము, కాళ్ళు, చేతులు కడుక్కునైనా చెయ్యొచ్చు. లేదా స్నానం చేసే ఓపిక ఉంది అంటే తప్పకుండా స్నానం చేసుకొని చేస్తే గనక ఇంకా అద్భుతం జరుగుతుంది, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తం అన్నదే ఒక అద్భుతం. ఆ బ్రహ్మ ముహూర్తంలో మనం విశ్వానికి కనెక్ట్ అవుతున్నాం. ఆ టైంలో విశ్వానికి కనెక్ట్ అయితే ఇంకా తిరుగు ఉండదు. ఇలా బ్రహ్మ ముహూర్తంలో లేచి వీలైన వాళ్ళు స్నానం చేయటానికి ప్రయత్నించండి. ఇక కొంతమంది వయసైన వాళ్ళు ఉన్నారు, ఎలా అంటే వాళ్ళు బ్రష్ చేసి ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కుంటే సరిపోతుంది. ఒక కష్టతరమైన పరిస్థితి నుంచి మనం ఎలా బయటపడాలో, విశ్వాన్ని మనం ఎంత తొందరగా ఆకట్టుకోగలగాలో, ఎలాంటి విషయాలు చేస్తే ఆకట్టుకోగలమో తెలుసుకోగలిగి మనం చెయ్యగలిగితే చాలా మంచిదండి. ఒకవేళ చెయ్యలేము ఇంకా అని అనుకుంటే, స్నానం చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు ముఖం కడుక్కొని చక్కగా చేసుకోండి, బ్రష్ చేసుకొని. ఇక మేము స్నానం చేయగలుగుతాము అని అనుకున్న వాళ్ళైతే చక్కగా దీపారాధన అన్నది చెయ్యండి. ఇక్కడ 3:30 నుంచి 4 గంటల వరకు అంటే ఫస్ట్ ప్రయారిటీ అండి బ్రహ్మ ముహూర్తానికి. ఇక 3:30 నుంచి 4, 3 నుంచి 4:30 లోపు లేవలేము అని అనుకున్న వాళ్ళు 4 నుంచి 5:30 లోపు లేచి ఈ పరిహారాన్ని అయితే మీరు తప్పకుండా చెయ్యాలి. 5:30 మాత్రం అస్సలు దాటకూడదండి. ఇలా గనక మీరు చేశారు అంటే ఎలాంటి సమస్య ఉన్నా కూడా, డబ్బు సమస్య కానీ, బంగారం విడిపించుకోవాలన్నా, ఫారిన్ వెళ్ళాలన్నా, అదర్ కంట్రీస్కి చదువుల కోసం, జాబ్ కోసం వెళ్ళాలి అన్నా, మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దానికోసం, ఒక బిజినెస్లో మంచి లాభాలు రావాలన్నా, సొంతిల్లు కట్టుకోవాలని ఆరాటపడుతున్న వాళ్ళు కానీ, మంచి పెళ్లి సంబంధం కోసం కానీ, ఇలా మీ కోరిక ఏదైతే ఉంటే అది, మీ సమస్య ఏదైతే ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరేం చేయాలి అంటే ఒక వైట్ నోట్బుక్ ఒకటి తీసుకోండి. గీతలు లేకుండా ఉంటే వైట్ నోట్బుక్ అయితే చాలా మంచిది. ఎందుకంటే బుక్కే ఎందుకన్నానంటే 11 రోజులు కంటిన్యూస్గా మీరు ఈ పదాన్ని రాయాల్సి వస్తుంది కాబట్టి ఒక బుక్ తీసుకోండి. అలా ఒక వైట్ బుక్ని, ఒక గ్రీన్ పెన్ని రాత్రి పడుకునే ముందే సిద్ధం చేసి పడుకోండి.
ఇక ఆ మాట, ఆ పదం ఏదైతే ఉందో అది గ్రీన్ కలర్ పెన్నుతో రాయటం చాలా మంచిది. అంటే గ్రీన్ కలర్ చాలా చాలా బాగా పనికొస్తుంది ఇలాంటి రెమెడీస్కి. ఇక ఈ పెన్తో మీరు ఎలా రాస్తారు అంటే, నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది, నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది, I am a lucky person, ఇలా చెప్పుకుంటూ మీరు 11 సార్లు రాయండి. మీరు తెలుగులో అయినా రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ ఇంగ్లీష్ రాదు కదా. ఇక్కడ నేను ఏం చెప్తున్నానో అది తెలుగులో మీరు వైట్ పేపర్ మీద గ్రీన్ పెన్నుతో రాసుకోవచ్చు. ఇక్కడ బ్రహ్మ ముహూర్తం అని ఎందుకన్నామంటే, బ్రహ్మ ముహూర్తంలో మనం ఏం చేసినా కూడా విశ్వానికి అన్నది తొందరగా కనెక్ట్ అవుతుంది. ఆ విశ్వం అనేది మన కోరికల్ని తీరుస్తుంది. మన పురాణాల్లో కానీ, మన పూజల పరంగా కానీ, మనం మంత్రాల పరంగా ఏవైనా కానీ బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితం ఉంటుంది అంటారు. ఏ సాధన అయినా కూడా కానీ, ఏ విద్య నేర్చుకోవాలన్నా కానీ మన మంత్రాలు బ్రహ్మ ముహూర్తంలో ఎలాగైతే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయో ఈ ఏంజల్ నెంబర్స్ కూడా అంతేనండి. బ్రహ్మ ముహూర్తంలో చేసే ఏ పని అయినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి ఈ సమయంలో. విశ్వానికి నిజంగా మనం పొద్దున్నే లేవగానే విశ్వంతో మనం మాట్లాడుతున్నామా అన్నమాట. నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందని మన నమ్మకంతో, ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా విశ్వానికి మనం ఎలా కనెక్ట్ అవుతామో అని అంటే, ఏదైతే ఎక్కువగా ఉంటుందో, ఎవరైతే ఉదయాన్నే లేవగానే బ్రహ్మ ముహూర్తంలో ఇలా చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా తొందరగా కనెక్ట్ అవుతుంది ఈ విశ్వం అనేది. అందువల్లనే ఉదయాన్నే లేవగానే నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని చెప్పి రాయండి. జరగాలి అని కాదు, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది, జరిగిపోయింది. I'm lucky person, నేను చాలా అదృష్టవంతురాలిని, నేను చాలా అదృష్టవంతుడిని, ఇలా 11 సార్లు రాయండి. మీరు ఇలా గనక 11 సార్లు, 11 రోజులు 11 సార్లు ఖచ్చితంగా రాసుకోండి. మీకు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఖచ్చితంగా 11 రోజులు మర్చిపోకుండా కంటిన్యూస్గా రాయటానికి ప్రయత్నించండి. ఒక్కరోజు కూడా మీరు మర్చిపోకండి. ఇలా మర్చిపోయారు అంటే మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సి వస్తుంది. ఇలా రాయటానికి ప్రయత్నించండి. ఇలా మీ కోరిక, ఏ కోరిక అయినా సరే, ఎంత పెద్ద కోరిక అయినా సరే, అది ఒకటవ రోజు జరగచ్చు, లేదా రెండవ రోజు జరగచ్చు. కానీ ఇక్కడ నేను చెప్పిన ఈ అమ్మాయికి మాత్రం మూడవ రోజే జరిగిందండి. అంటే అమ్మాయి చాలా నమ్మకంతో చేసింది, ఇది జరిగి తీరుతుంది, ఎలాగైనా నా బంగారం 11 రోజుల్లోపు నా ఇంటికి చేరుతుంది అన్న నమ్మకంతో చేసింది కాబట్టి మూడవ రోజే అమ్మాయికి రిజల్ట్ వచ్చింది.
అంటే అక్షరాల 5 లక్షల రూపాయలు ఎలా సంపాదించాలి అనేది విశ్వమే మనకు దారి చూపిస్తుందండి. విశ్వమే మన ముందుకు తీసుకువచ్చి మన చేతికి అందిస్తుంది. ఇదైతే అక్షరాల నిజం. ఎంతోమంది డబ్బు చేతిలో లేనప్పుడు, అంటే బిజినెస్ పరంగా లాస్ వచ్చినప్పుడు, లేదంటే వచ్చే సంపాదన చాలి చాలనప్పుడు, చాలా ఇలా ముఖ్యంగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనకు కనిపించే ఏకైక మార్గం బంగారం. ఆ బంగారాన్ని తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవటం, లేదు వడ్డీలకు తెచ్చుకోవటం, ఇలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. కొంతమంది మా బంగారం మాకు తిరిగి వస్తే చాలు, మా బంధువుల చుట్టాల పెళ్ళికి వెళ్ళాలి, ఫంక్షన్లకు వెళ్ళాలి, లేదంటే బంగారంతో వెళ్ళకపోతే చిన్న చూపు చూస్తారు, మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, అబ్బాయికి పెళ్లి కుదిరింది, ఏం చెయ్యాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారు కదా. మా బంగారం మాకు వచ్చేస్తే చాలు, ఒంటి నిండా బంగారం వేసుకోకుండా, మెడలో బంగారం లేకుండా పెళ్ళిళ్ళకు వెళ్తే చుట్టాలందరూ చిన్న చూపు చూస్తారు. కానీ దాన్ని ఎలా విడిపించుకోవాలో అర్థం కావటం లేదు. మా బంగారం మా దగ్గరికి వస్తే చాలు అంటూ ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతున్న సమయంలో మీరు మనసులో అనుకొని, అంటే ఇక్కడ మీ ప్రాబ్లం, మీ బాధ ఏదైతే ఉందో దాన్ని మీరు సంకల్పంగా చెప్పుకుంటున్నారు. అంటే ఇక్కడ నేను అనుకున్నది జరిగిపోయింది అని చెప్పి రాసుకోండి. జరిగింది అని కాదు, జరగాలి అని కాదు, జరిగిపోయింది అని ఈ పని జరిపించినందుకు thank you universe అంటూ యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మీరు గనక ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి 11 సార్లు ఇలా రాయండి. 11 రోజులు ఇలా గనక రాశారు అంటే ఖచ్చితంగా 11 రోజుల్లోపు మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగి తీరుతుంది. అయితే కొంతమందికి ఏంటంటే ఇంకొద్దిగా లేట్ అవుతూ ఉండవచ్చు, కొంతమందికి ఆలస్యం అవుతుంటుంది. అంటే 11 రోజుల్లోపు 99% జరిగిపోతుందండి. ఇక ఆ 1% కూడా కొంతమందికి లేట్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి 21 డేస్ కానీ 41 డేస్లో కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఆపకుండా అలా చేస్తూ ఉండండి. మీకు చేసిన మొదటి రోజు నుంచి 41 రోజుల్లో ఎప్పుడైనా కూడా రిజల్ట్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే చాలా నమ్మకంతో, విశ్వాసంతో జరుగుతుంది అన్న నమ్మకంతో మీరు చేయాల్సి ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.